రైట్స్లో Senior Technical Assistant పోస్టులు 30 ఖాళీలు భర్తీకి నోటిఫికేషన్. రైల్ ఇండియాలో 30 Senior Technical Assistant పోస్టుల భర్తీ. Rail India Technical and Economic Service Limited RITES ఒప్పంద ప్రాతిపదికన Senior Technical Assistant పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 30 ఖాళీలలో 15 అన్రిజర్వ్, 3 ఈడబ్ల్యూఎస్, 5 ఓబీసీ, ఎన్సీఎల్, 4 ఎస్సీ మరియు 3 ఎస్టీ అభ్యర్థులకు కేటాయించారు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి సివిల్ ఇంజనీరింగ్లో డిప్లొమాతో పాటు ప్రొడక్షన్, మెటీరియల్ టెస్టింగ్ లేదా క్వాలిటీ కంట్రోల్లో 2 ఏళ్ల అనుభవం ఉండాలి. జనరల్ అభ్యర్థులు డిప్లొమాలో 50% మరియు రిజర్వ్డ్ అభ్యర్థులు 45% మార్కులు సాధించి ఉండాలి. దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయస్సు 40 సంవత్సరాలు మించకూడదు. ఎంపిక విధానం, వేతనం మరియు పరీక్ష కేంద్రాలు. ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష ఆధారంగా ఉంటుంది. ఈ పరీక్షలో 125 ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఉంటాయి. పరీక్ష వ్యవధి 2.5 గంటలు మరియు నెగటివ్ మార్కింగ్ ఉండదు. రాత పరీక్షలో జనరల్ అభ్యర్థులు 50% మరియు రిజర్వ్డ్ అభ్యర్థులు 45% కనీస మార్కులు సాధించాలి. ఎంపికైన అభ్యర్థులకు నెలకు రూ. 29,795 వేతనంతో పాటు ఇతర అలవెన్సులు కూడా లభిస్తాయి. ఎంపికైన వారిని మహారాష్ట్ర, ఒడిశా, ఉత్తర్ప్రదేశ్ మరియు హర్యానాలలో నియమిస్తారు. రాత పరీక్షలు ఢిల్లీ, ముంబై, కోల్కతా మరియు భువనేశ్వర్ నగరాలలో నిర్వహిస్తారు. ముఖ్య తేదీలు మరియు దరఖాస్తు. ఈ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు 23, 2025. రాత పరీక్ష ఆగస్టు 30, 2025న నిర్వహించబడుతుంది. దరఖాస్తు ఫీజు జనరల్ ఓబీసీలకు రూ. 300 మరియు ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, దివ్యాంగులకు రూ. 100. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ http://www.rites.com/ ద్వారా మరింత సమాచారం తెలుసుకోవచ్చు. దరఖాస్తుల కోసం సందర్శించండి Gemini internet, Dhanalakshmi road, Hindupuram.